బుద్ధున్నదా లేదా నీకు?
అదే
ఇంట్లో ఎవరైనా చచ్చిపోయినట్టు అంటే చెప్పనా గొల్లెత్తి ఏడవద్దు.
తినాలి.
రెండు నాలుగు కొడుకులు కొట్టి పోసుకున్నావా, రైస్ కుక్కర్ బియ్యం పెట్టుకున్నావా, టక్క టక్క ఇంట్లో మొత్తం దంచాలే, కడుపు నిండిందా ఇక మావాడు చచ్చిపోయాడు చెప్పాడు వారిగా.
అది ఎవరు ఉన్నదని చెప్తారు,
యాను యాను జరిగింది ముచ్చట.
జరుగుతుంది.
ఆ రామో రాఘవ రామ
జరుగుతూనే చెప్తారు.
జరిగిందే చెప్తాడు.
కోడాలు భాగ్యవతిరా అన్న వల్ల పట్టుకోవచ్చేనా. అగో భార్య భాగ్యవతి ఉడికన్న మతుకొని వచ్చింది.
తినాలి ఎప్పుడే కానీ అన్నం తినాలి.
నా అత్తమామ చచ్చిపోయినాక ఎట్లా మూడొద్దుల నాడు పిట్ట పెట్టాల్సి వస్తుంది. వీడే పెద్ద పిట్ట అనుకుంటా వీనికే మోదాలు పెడతా.
ఇక రాజుల్లా రాజేవరా అన్నం వల్ల తింటా ఉన్నాడు. సగం అన్నం తిన్నాక ఆలోచన వచ్చింది, నా పెళ్ళం గుణం నాకు ఎరికే, ఓ రెండు మూడు నెలల వరకు తిన్న దెబ్బ కొట్టినట్టు అంటే పోయి మందిలో పడుతుంది. నా మొగుడు వాళ్ళ అమ్మాయి చచ్చిపోతే శవాల కానీ అన్నం తినడానికి తెస్తుంది నన్ను. ఎది చేసి కనుక నేను దీన్ని కులముల కలపాలనుకున్నాడు బల్లాని మహారాజు. మంచి మాటలతోటి దీనికి బుక్కెడు పువ్వు తినిపిస్తే ఒక చిత్తం అయితే అనుకున్నాడు. మనసులో అనుకోని పిల్లలతోటి అంటాడు, బామా
ఏందో
నన్నే అవ్వయగలరు కానీ నిన్న అవ్వయగల లేదా, నా కడుపు ఎక్కువ వచ్చింది నీ కడుపు తక్కువ వచ్చిందా, ఇగో ఈ సగం పక్క కలుపుకొని నువ్వో పది గల బుక్కలు దంచు.
అయితే ఓ బాడుకావు, నాకేం కడుపు ఎత్తిపోలేదు.
ఎందుకు
నీ నా అత్తమా దానం చేసినాక తింటున్నావు తింటా, లేకపోతే ఉపాసం ఉంటగా నీ లెక్క శివాల కాడ కూర్చొని అన్న నిజాన్ని కాదు నేను.
నీతోటి కనుక నేను గిన్నె ఎలా పట్టి ఉంటాను పిల్ల, నీకు నాకు తెలియదా, నాదేదన్నా ఒక వంక దొరక నన్ను చూస్తాను కానీ ఎందుకు దొమ్మత్తే కంక గొట్టం పెట్టి కషాయం కడుపులో పోసినట్టు ఈ కట్టెను పెట్ట పెట్టిన బుక్కడన పోదినిపిస్తా నీతోటి.
ఏం చేస్తావు నువ్వు ఎంత చేసినా నేను తినదాన్ని కాదు, నువ్వు ఎంత చేసినా నేను తినేదాన్ని కాదు.
నిన్ను కాళ్ళ ఇరికించుకున్నా
నా అత్తమామ దానం చేసుకున్నాక నేను తింటా, లేకపోతే
నిన్ను
దాన్ని కూడా చంపుకుంటున్నారు చెప్పు.
ముండ కొడుకు అన్నంత పని చేసినావు
ఏడు అందరు వస్తారు.
అంత ఒడిసిందా?
నావా నావు.
నువ్వు చెప్పేది ఉంటే అది కూడా తిన్నదని నేను చెప్తా.
చూసినావా? మంచి వాళ్ళు ఇద్దరు తినవలసిన వాళ్ళు.
కథ కాదు ఇది. అమ్మోనే బాగా చికెన్ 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 మంచిగా ఉన్నది కానీ అరే ఈ మనుషులు చచ్చిపోతే మనుషులు చచ్చిపోతే ఏడుసుడు ఎవడు పుట్టించినో కానీ నాకు అర్థమైంది లేదు అసలు.
పైసలు ఎవరెవరు కప్పించిందో అడుగు.
ఏడవపోతే అయిపోవు అసలు. ఈ ఏడుసుడు ఏవాటి పాడై అడ్డం బారుడు పొడుగు
అవ్వ అవ్వ దాసింది, అయ్య దాసింది అడుగు.
కారం పొడి ఎవరికి ఇచ్చిందో.
ఎట్లాగైతే దేవుడా నాయనా.
ఏం పంచలు బిడ్డ
నాకు.
కోరే దేవుడు వస్తాను.
ఎంత మోసం చేసినావు నాయన.
కానీ
నేను అట్టి పోరాన్ని కాదు నాయన, నాకు ఏం బుద్ధి చెప్పారు బాబు. అప్పులు ఇచ్చిన బాబు ప్రామిసిన నోట్లు నన్ను ఎక్కడ పెట్టిపోయినావు బాబు? అవ్వా ఇద్దరు ఒకసారి చచ్చిపోయారు, ఇలా రేపు వాళ్ళు చచ్చిపోతే మంచిగా.
ఎవరి కార పొడిచిన
వీనికి ఏ రంగం చేస్తుందో ఏడుపు.
అమ్మా ఈ గుల్లెడి వేగుల్లో బండెడు బొక్కలకి వెళ్ళి అన్నగా అన్నగా అదవ్వా నువ్వు. నీది ధర్మం కల్లా జ్ఞానం కాదు, గుణం కాదే అవ్వ. నువ్వు కారపొడి ఎవరెవరో బాధలు పెట్టిపోయినావు అవ్వా.
మా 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 ఊళ్ళో నేర్చుకుంటారు.
నేర్చుకోవాలి.
ఓ ఎలా పోసుకుంటారు?
దానిలో పోసుకుంటా కానీ నావ్వ నన్ను ఎంత పని చేతిరి అవ్వ ఓ నావ్వ. చెల్లుడా కానీ చెల్లె కాసే పెడుతూ నావ్వ ఓ నావ్వ.
చేయలేక మనం ఏమవుతుంది?
చెల్లె పెళ్లి చేసుకుని పోయింది, అది ఇదివరకు అత్తలేదు కాదు నావ్వ ఓ
అప్పుడైనా కానీ ఆ ఊరు లోపల ప్రజవారికి తెలిసింది, అదే నేపాల మహారాజు సుందరదేవ్ అంటే వాళ్ళు ఎంతో మంచి వాళ్ళు, పోయేద్దామని చెప్పి ఆ మాలెక్కిర్రు, బల్లాని రాజు బయటకు వచ్చారు.
అయ్యా అత్తారా ఊళ్ళో తెలిసిందా?
అయ్యా బల్లాని మహారాజు ఊరంతా తెలిసింది, అందరం వచ్చినాం.
అయ్యో మా అమ్మాయి చచ్చిపోయారు కాదురా అయ్యా.
అయ్యా ఎట్లా చచ్చిపోయారు అయ్యా, ఎట్లా చచ్చిపోయారు అయ్యా?
కళ్ళు మూసుకొని చచ్చిపోయారు.
వసిలాంజ కొడుకు కళ్ళు మూసుకొని చచ్చిపోకపోతే ఎట్లా చచ్చిపోతారా? చచ్చిపోయేటోళ్ళు
మరి ఎట్లా చచ్చిపోయారు అంటే నాకేమెరక, కారణం లేదు బీరణం లేదు.
ఏదైనా కారణం ఉండదా అని.
నాలుగు గడవల కురిసేసుకొని కూర్చున్న వాళ్ళు ఒక్కసారి కొడుక అన్నారు చచ్చిపోయారు అంతే.
అప్పుడైనా అయ్యా బల్లాని మహారాజా, మీ ఒక్క అని ఒక్క చెల్లె ఇంద్రావతికి పోయి చెప్పి రావాలి, నేను చెప్పొస్తానయ్యా.
అని మతలావు చేసడానికి మాలకక్కయ్య పోతాండయో పోయే వరకు పలానా అనుకున్నాడు. అబ్బర కొడుకు ఇప్పుడు మా చెల్లి వచ్చినట్టు అంటే మా అవ్వ మీద మా అయ్య మీద బొచ్చడు బంగారం ఉన్నది. ఈ అమ్మాయి మీద సొమ్మంత ఆడబిడ్డ కాదా? ఎటు చేసి కనుకనేమి చెల్లె రాకముందే వీళ్ళని దానం చేయాలనుకున్నాడు. ఆ మాలకక్కయ్య తీసుకొని మాల మీదగా చేండు.
ఓ ఏందయ్యా ఎవరి దగ్గర మాల కింద నవ్వి ఏడుతూ ఇప్పుడు నవ్వుతాను చెప్పయ్యా.
అరే ఈ మాలకక్క సరే నా సంగతి నీకు అర్థం కాదు కానీ నా గుణం దొరకబట్టాలంటే ఎవరితోటి కాదు కానీ ఇప్పుడు నువ్వు సాగు వార్త పట్టకపోతే ఏ పాటిస్తారా నీకు పైసలు?
అయ్యా ఐదు వందలు ఇస్తారయ్యా.
ఐదు వేలు ఇస్తా.
ఓ ఏం చేయాలయ్యో?
ఏం లేదు బిడ్డ, చక్కగా పోయి ఆ పెద్ద రోడ్డుకు బరాడి షాప్ ఉన్నదా?
ఉన్నది
బ్రాండ్ షాపు పోయి ఫుల్ తాగు.
నీ కడుపులో పట్టే అందాక ఐదు వేలు మంది కాదు ఇంకా ఐదు వేలైనా కొడతా, కానీ నువ్వు పొద్దుగల వేనోని పొద్దుగా దాకా దాక్కుండే ఉండు. మరి నువ్వు మళ్ళీ ఇక్కడికి రా, ఇక్కడ నుంచి రోడ్డు కానీ సిట్టే రా. ఇక వచ్చి ఏం చేయాలంటే ఆ మంది అందరూ ఊరంతా వచ్చి ఆడ ఉంటారు కదా శివాల కాడ కూర్చుంటున్న కాడ నువ్వేం చెప్పాలంటే మీ చెల్లున్ను మీ బావ తీర్థాలు తిరుగుతాను వేరట, ఇంటికి తాళం పెట్టిందని చెప్పు అంతే.
అని అన్నవాళ్ళే ఎవరి పెళ్లి పెటాకులు అయితేంది, పప్పు కూర అన్నం దొరికింది మామేలు. ఐదు వేల రూపాయలు వస్తానే అంటే ఎవరైనా ఆశ జీవులేనే.
ఏయ్ ఏయ్
ఆశపడ్డ వాడు ఐదు వేలు తీసుకున్నాడు, జేబులో పెట్టుకున్నాడు. ఆ బల్లాని మహారాజ్ చెప్పినట్టు పెయింట్ పొద్దుగాల పోయి తాగి తాగి మళ్ళా పొద్దుకే వరకు రాను రానైనా కానీ బల్లాని రాజు మాలబేటికి వచ్చిండమ్మా. అయ్యా బల్లాని మహారాజా,
నేను పొద్దున సంది ఎడతాను కాదవ్వా, ఓ నావ్వా, ఒక్కసారి లేచి కొడుక బల్లాని రాజా ఊకోమంటలేరవ్వా.
అయ్యా బల్లాని మహారాజా,
ఏది మా చెల్లేదిరా మనకైతే అత్తానాదిరా
అయ్యా అయ్యో ఇట్లా వస్తాంది.
చెల్లే అత్తనవా?
అయ్యా అట్లా కాదు, ఈనంగాకెళ్ళి వస్తాను.
ఈనంగా అత్తనా చెల్లే?
అయ్యో ఇట్లకెళ్ళి వస్తుంది అయ్యా.
ఓ ట్యాంక్ మీదకి చెల్లే అత్తనా అని.
ఏ మీ చెల్లె ఎక్కడున్నదయ్యా? మీ చెల్లె మీ బావనట.
ఏందిరా మా చెల్లును మా బావ చచ్చిపోయారు ఏంది మరి అంటున్నా.
ఏ చచ్చిపోడు కాదయ్యా, తీర్థయాత్రలకు వెళ్ళిపోయారట. పోయిన పోకెట్నే కానీ మళ్ళీ వచ్చే రాకట ఎవరో చెప్పలేదట. పదిహేను రోజులు అవుతుందట, ఇంటికి తాళం పెట్టిర్రయ్యా.
గట్టన్నా ఇంకన్నా పెద్దలు రెడ్డి సాబు మీరు అంత తిన్నారు కదా, మా మా మహేంద్ర అన్న అందరూ తిన్నారు కదా పెద్ద మనుషులు. మా చెల్లి వచ్చేదాకా మా అవ్వ దానం చేసుకోను.
ఏం చేస్తావయ్యా వాసన పట్టే పీనుగలు?
పదిహేను రోజులు కానీ నెల కానీ శవాలు ఇన్నే ఉంచుతా.
ఏ ఏం చేస్తావు?
వాసన పడతాయి, వాసన పడతాయి.
వాసన పట్టకుండా మా అవ్వను మా అయ్యను బరుపు గడ్డలు పెట్టి దాత్తా.
మనుండంగా మట్టెత్తి మంచినీళ్ళు పోయిన లంజ కొడుకు బరువు గడ్డల పెట్టి దాత్రడ విని గుడ్లు వీకి అరిగడ్డేసి కాలబెట్టురా.
ఓ ఏ గుడ్లు వీక్తారా?
కనుగుడ్లు.
వీని గుడ్లు వీకాలే
కనుకుంటూ అరిగడ్డేస్తారు అని బల్లాని మహారాజు ఇట్లా అన్న వల్లే ఊళ్ళో అంతే దానం చేయాలి, పీనుగలు ఊళ్ళు ఉంటాయి అని చెప్పి అన్న అన్న వల్లే కాటం పేరు సిరిలో పేడలు కట్టారు.
నిన్నట్టే కాదురా.
అటువంటి పీనుగలు తీసి పేడలు పెట్టుకొని బల్లాని రాజు అగ్గికుండ పట్టుకున్నాడు. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, శివ శివ అన్నదమ్ములాట, వాళ్ళు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలాట, మన ఈ మాయ బొమ్మలాట. చేతుల బెల్లం ఉన్నంతసేపే కాగి బలగమాట, మనతో కాగి బలగమాట. చేతుల బెల్లం సరిపడ్డంక ఎవరు రారు వెంట, మనతో యమాకు కొనంత.
ఈ మట్టి దొంతులు మాయ సంసారం మట్టి పాలునాట శివ శివ మట్టి పాలునాట. మన మట్టిలో మన్నై కలిసిపోయినాడేం రాదు ఎంట మనతో ఏమా గుంపటంత. కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకు మనసా కొంత మురియబోకు. గాయంలోడంచి తోలుక బొంగ కొడుకులు రారంట నీతో బిడ్డలు రారంట. పట్టె మంచం అని పరుపులున్నాయని కొంత మురియబోకు మనసా కొంత మురియబోకు. ఆయంలోడంచి తోలక బొంగ పట్టిని పందిట్లా నిన్ను వరి గడ్డిలోనా. జీవులు ఎనభై నాలుగు లక్షలు సాగు పుట్టుకలికడా సాగు పుట్టుకలికడా. ఎవరు చేసిన పాప కర్మములు అనుభవించురకడా అనుభవించురకడా.
సావుడు కలిగరా ఎవరు చేసిన పాపకర్మలు అనుభవించగలరా అనుభవించగలరా.
ఎత్తండోయి ఎత్తండోయి మట్టి బొమ్మనైనా ఈ మాయ బొమ్మనైనా దించండోయి దించండోయి దింపుడు గల్లంకాడ మళ్ళా పెద్దలు మీరంతా.
ఆ ఎత్తండోయ్ ఎత్తండోయ్ మట్టి బొమ్మనైనా ఈ మాయ బొమ్మనైనా దించండోయ్ దించండోయ్ దిగుడు గల్ల కాడ మళ్ళా పెద్దలు మీరంట.
అరే పన్నెండు కిటికీల నవధాన్యాల పాట పాడుకుంటా ఆట పాడుకుంటా దానం సనయంట మళ్ళా ఏమోలో ఎంట.
ఆ పన్నెండు గిరిగిల నవధాన్యాల పాట పాడుకుంటా ఆటలాడుకుంటా వత్తంబార పూలంబార దానం తనయంట మళ్ళా యములోని అంట.
అవ్వ ఎనిమిది సొమ్ములన్నీ తీసుకున్నాడు, దగ్గర పెట్టుకున్నాడు. బల్లాని మహారాజు ముళ్ళ కట్టుకొని ఆ మంది అందరూ పెద్ద మనుషులు అన్నారు, మీ చెల్లెకు పోతాయంటే మా చెల్లె వచ్చినాక నేనే ఇస్తాను అన్నాడు. తీసుకున్నాడు, దగ్గర పెట్టుకున్నాడు, తల్లిదండ్రిని దానం చేసుకున్నాడే అవ్వా. తెల్లారితే రెండు, మళ్ళా తెల్లారితే మూడో రోజు మంది మానానికే పక్షి పెట్టడానికి వేండు. ఇత్తారులా అన్నం పెడితే ఆత్మకల్ల బిడ్డే రాపా ఏ పక్షి ముడతలేదు. స్నానసేపు చూసిండు బల్లాని మహారాజు, పెట్టిన ఇత్తారిని ఎడమకాలతోటి జాడిస్తానండి అవ్వా. మళ్ళా తెల్లారితే నాలుగు, మళ్ళా తెల్లారితే ఐదో నాడు ఈ నేపాల నగరం నుంచి ఇంద్ర మహేంద్ర నగరం కులాన చాకలాయనే ఆగో చాకలి రాజయ్య కనుకనేమి ఆగో ఆయన మాత్రం అనగా వాళ్ళ బిడ్డను అక్కడికి ఇచ్చిండు. పండుగకు మా బిడ్డను తీసుకొస్తానని చాకలి పుల్లయ్య ఇంద్ర మహేంద్ర నగరం పోతాండు.
అయ్యో కచేరు ముందుకెళ్ళి సాగాలి రాజయ్య, కచేరు ముందుకెళ్ళి
ముందుకెళ్ళి సాగాలి రాజయ్య కచేరు ముందుకెళ్ళి
ఇంద్రమైన మరి ఇంద్రమైన నగరం లోపల కచేరు ముందుకెళ్ళి సాగలి రాజయ్య వెళ్ళిపోతా అంటే కత్తి మీద కూసున్నాడు ఇంద్రసేన రాజు కళ్ళ చూసిండు.
అయ్యో పుల్లయ్య గడ్డమైన తాను ఏరా వచ్చేనా, పుల్లయ్య గడ్డమైన.
పుల్లయ్య కథైనా తాను ఏమ వచ్చేనో పుల్లయ్య కథైనా.
అలనాడు మా పెళ్ళైనాడు పోరు పోసింది సాకర్రాజన్న. మరి మా పట్నం వెళ్ళి వస్తాడు అని ఆ కచ్చిరి వస్తాడు సాకర్రాజన్న గడ్డం వచ్చింది.
అయ్యా
అయ్యా సాకర్రాజయ్య, మా మామ నేపాల రాజు మంచుకున్నాడా?
అయ్యా అయ్యా
మా అత్త సుందరి మంచుకున్నదా? మా బామ్మర్ది బల్లాన్ రాజు మంచుకున్నాడా? మా అక్క భాగ్యవతి మంచుకున్నదా? ఏడికెళ్ళిపోతున్నావు అయ్యా?
అప్పుడు అనుకున్నాడు ఆ సాకలి రాజయ్య, అరే మరి వీళ్ళ అత్తమామ చచ్చిపోయింది నాకు తెలుసా తెలియదా? అలనాడు కాలం అయితే మరి మనిషిని పంపించిండు. అయ్యా కాదు మీ అత్తమామ చచ్చిపోయి ఈ ఆటికి ఐదు రోజులు అవుతుంది అయ్యా, మీకు తెలియదా అనయ్యా?
మాకి మేరకనయ్యా, మా దగ్గరికి ఎవరు రాలేదయ్యా.
మీ తీర్థమ్మ ఎప్పుడు వచ్చారు?
మీరు తీర్థం పోయి ఎప్పుడు వచ్చారయ్యా?
నీ ఏ తీర్థం పోలేదు. నా భార్య ఇంద్రావతి ఇంటికాడ ఉంటుంది, నేను కచ్చిరికాడ తెచ్చి రాజ్యం తెచ్చి పెడతాను అయ్యా.
వాళ్ళు ఒడిచారు
అయ్యా మీ బామ్మర్ది ఐదు వేల రూపాయలు ఇచ్చి మాలక్కయ్యని పంపించిండు కాదయ్యా.
మా దగ్గరికి ఏ మనిషి రాలేదయ్యా.
అంతే.
ఓ మామనే పల్లరాజ అత్త సుందరి, మీ ప్రాణం మేయిందా మామా? మీ ప్రాణం మేనప్పుడు మీ బిడ్డ రాలేదా అత్తమ్మా? తిరగల మగం చిన్న ఉత్తుకొని అవసరం వాళ్ళు ఊసుకున్న భార్య తీసుకుని అత్తగారి పట్టణం వెళ్ళిపోయిండు కావని అనుకున్నాడే. అవో ఇంద్రసేన రాజు బయలుదేరుతుందని భవనాల వేడిగా వచ్చిందే నావా. ఓ బామ ఇంద్రవతి, మన పెళ్ళి ఇన్ని రోజులు ఆయనమ్మా, ఒక్కనాడు మీ తల్లిగారి పట్నం పోలే. బామ్మ ఇవాళ మీ తల్లిగారి పట్నం వెళ్ళిపోయి మీ అవ్వను అయ్యను చూసి వద్దాం బాబా బామా.
నాదన ప్రాణ వల్లభా ఓ నాదా, నీదెంత మంచి గుణం ఉన్నదయ్యా. నేను అనాలే అయ్యా, పెళ్ళైన కాడ నుంచి ఒక్కసారన్న మా అవ్వగారింటికి తొంగి చూడలే. మా అవ్వగారింటికి పోయేద్దాం రావయ్యా అని నేను అనాలే. నేను అనేది పోయింది నువ్వే అన్నావు. కానీ ఇన్ని రోజులు వచ్చి అవ్వయ్యను మరిపించినావు, అన్నదమ్ముల మరిపించినావు, అక్కయ్యలను మరిపించినట్టు నన్ను తోడబుట్టిన చెల్లులే, కడుపు పుట్టిన బిడ్డోలే, కన్న తల్లిని అరుచుకున్నట్టు అరుచుకున్నావు. కానీ ఒక్క మాట, ఇవాళ నా తల్లిగారి పట్నం పోదామన్న మాట నీ నోటికి వచ్చిందయ్యా.
ఏ మాట బామ?
కానీ మంచంలో పడ్డ ఏ ముసలులకైనా ఏ బిడ్డ వత్తది, ఏ అల్లుడు వస్తాడు, పండే తెత్తరో పొలమే తెత్తరో అన్న ఆశ ఉంటుందట. ఏ మనవడు వస్తాడు, ఏ మనవరాలు వస్తుంది, పలారమే తెత్తరన్న ఆశ ఉంటుందట. అయ్యా మా అవ్వయ్య రాజులకు పాలు పోసి వండిన పరవన్నం అంటే చాలా ప్రేమ. పాలు పోసి పరవన్నం వండకత్తనయ్యా, సద్దన్నం పట్టుకొని వస్తానని వంటశాల వేటికొచ్చి పాలు పోసి పరవన్నం వండుకొని వత్తంది భర్త బేటికి గని దీనికి మాసిన వస్త్రం లోపల నా అవ్వగారింటికి ఎట్లా పోవాలి, పోక పోక పోతానని తడివెడి తడివెడి తానం వేసి పెళ్లినాడు కట్టుకున్న పట్టు పీతాంబరం కట్టుకున్నది. ఐదు వేల అద్దాల రైకే పదివేల పట్టు చీర కట్టుకొని పెట్టెల సొమ్ములు పెట్టుకొని పుత్తడి బొమ్ములు తయారై పరవన్నం సర్ది పట్టుకొని భర్త బేటికి వచ్చింది నావో.
భార్యను కన్నది ఇంద్రసేన అనుకున్నాడు. బామ్మ అంత ముందుగా తయారేస్తానవే, మనం సాగు పోతున్నాం. బామ్మగా కొత్త చీర ఎందుకు, కొత్త జాకెట్ ఎందుకు? కానీ నా నోరు దాన్ని అయ్యా చచ్చిపోయారని చెప్పి ఒక మాట అంటే నా భార్య రెండు జీవుల మనిషి, తల్లి ప్రాణిగా ముప్పచ్చున్నాం, పిల్ల ప్రాణిగా ముప్పచ్చున్నాం. ఏ మాట అనలేక భార్యను గుర్ర మీద కూర్చున్న పెట్టుకున్నాడే నామో. భార్య భర్తలు అయితే నేపాలు తోడబట్టుకొని రామ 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 భార్య భర్తలైన రామ రామ బయలుదేరినారే రామ రామ తొడదెబ్బ కొట్టినారే రామ రామ పడగతన్న నాడే రామ రామ గురువింటి గుర్రమైన రామ రామ తుమ్మకాయ వేసినారే రామ రామ ఎదురుగడ్డలు ఎక్కినారా రామ రామ ఇవగడ్డ దిగినారా రామ రామ నేపాల నగరమైన రామ రామ. మరి భార్య నెమ్మది పెట్టుకుని రాజ్యాన్ని రాడు మాత్రం ఇంద్రసేన నేపాల నగరం చేయవద్ద ఉన్నాడమ్మా. వాడల పొండి మేడల పొండి వెళ్ళిపోతాను భార్య భర్తలైనా
భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటేనే పాలపురి పట్నం లోపల ఉన్న ప్రజవారు అగ చూసిన అవ్వ చచ్చిపోయిన నాడు రాలేదు, అయ్య చచ్చిపోయిన నాడు రాలేదు, ఐదొద్దుల్లో వస్తారే అవ్వయ్య మీది సొమ్ములకు ఆశపడి వస్తారని చెప్పి లోకులు పలగాకులు అనరాని మాటలు అంటున్నారయ్యా. తెలిసిన వాళ్ళు అన్న మాటలైనా రామ రామ
రామ రామ రామ రామ
గా బిడ్డ ఇంద్రవతి రామ రామ, బిడ్డ చెవులు పెట్టినాదే రామ రామ, ఏమనంట ఉన్నదమ్మా రామ రామ.
రామ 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 రామ
నాదా ఇంద్రమహేంద్ర నగరంలో బయలుదేరిన కాడ నుంచి వెళ్ళి అవ్వగారింటికి అత్తన్నా అన్న ఆనందంతో ఎన్నో మాటలు మాట్లాడుతన్నా.
బామా
నేను ఎన్ని మాటలు అన్నా కూడా నువ్వు నోరు మెదుపుతలేవు అయ్యా, నువ్వు మందలిచ్చి మాటలాడతలేవు. ఈ నేపాలపురి పట్నం వచ్చే వరకు కనుక ఊరు లోపల ప్రజవారణ రాని మాటలు అంటారు. అవ్వ చచ్చిపోయింది అవ్వయ్య మీ సొమ్ములకు వస్తుంది అంటే నన్ను ఆగిరేగిరంగా ఎందుకు తీసుకొని వస్తున్నావు? నా దగ్గర ఏ మాట దాసినవు నాదా? ఒక్కసారి గుర్రాన్ని ఆపుదల అన్నదే ఆ బిడ్డ ఇంద్రవతి దేవి.
మరి ఈ మాట అన్నప్పుడు ఇంద్రసేన రాదు అన్నాడు. మామా వాళ్ళు అరే ముచ్చట నిజమేనమ్మా, నువ్వు అవ్వను నోచినవా నాన్నను నోచినవా?
అయ్యా
నీ అయ్యవ మరణం ఈనాటికి ఐదు రోజులు అవుతాను. అక్కడనే మన పట్నంలో ఈ ముచ్చట నువ్వు చెప్తే గుండె ఆగిపోయి నీ ప్రాణం పోతే నా మాట చెప్పలే. నీ అయ్యవ మరణం ఈనాటికి ఐదు రోజులు అవుతుంది కాదు బాబా.
అన్నప్పుడు కనుక నీవు గాబిడ్డకు దుఃఖం ఆగుతలేదు. అవ్వా మీకన్నా అన్నం పెట్టన్నాడు అట్టేడుపులతోటి మతలావు వేయమన్నా ఈ బిడ్డను మర్చిపోయిండ్రా, ఈ బిడ్డ సుఖంగా బతుకుతుంది అనుకున్నారా, అవ్వగారింటికి ఆశపడకుండా బతుకుతుందని చెప్పి మీ ప్రాణాలు వదిలినా అని ఆడకాలు లేపినాదా ఎడవత్తా ఉన్నదేమో, ఆడకాలు లేపినాదా అన్న ఉన్న మాలుకైనా గాబిడ్డ వస్తదేమో, అన్న ఉన్న మాలుకైనా అన్న ఉన్న మాలుకచ్చ వరకు కనుక అన్న కనుకనేమి ధరణి మీద కొలువు తీరిండు.
అవ్వ చచ్చిపోయా.
అన్నో ఓ అన్న బల్లాని మహారాజా,
ఆత్మగల్ల బిడ్డ.
ఈ చెల్లెను మరిచిపోయినవా? అవ్వనేడు దాసినవు, అయ్యనేడు దాసినవురా అన్నా. అవ్వయ్య నడుచుకో బుద్ధి కాకపోతే అట్టేడు పుల్లతోటి మతలావు వేయమన్నా నేను కర్రెట్ల కంచునాగ బండి కొట్టుకొని అవ్వయ్య రాజులు తీసుకొని అత్తగారింటికి పోయి అత్తగారింటి కాడ పుట్టల పురుగులో దాదుకుంటానన్నా. ఓ అన్నరారనా అన్నో బల్లాని మహారాజా, అవ్వనేడ దాసినవు, అయ్యనేడ దాసినవు, వాళ్ళని ఏ చోట కాట్న దహనం చేసినవో, ఏ చోట బొందలు పెట్టినవో గా బొందల రేవు చెబితే గా బొందల మీది కాడికి పోయి కాట్నాల గడ్డలు పోయి గా.